మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు నవనీత, ఘట్కేసర్ మండల్, అంకుషాపూర్ విలేజ్. భవానీ పొదుపు సంఘంలో నేను ఇరవై సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యి నేనే గ్రూప్ లీడర్గా ఉండి ఇప్పటికీ కూడా నేనే గ్రూప్ లీడర్గా మెయింటైన్ చేసుకుంటున్నాం సార్. అట్లా ఉంటూ ఉండగా నేను ఒక రెండు
మరి ఎ- ఎన్నికలప్పుడు ఎవరు టికెట్ ఇవ్వలేదమ్మా? వచ్చేసారి మీ దగ్గర ఏం ఎలక్షన్ వస్తుందో జంగే ఉందా ఎవరుండ్రు? సరే రాసి పెట్టుకో, ఆమెకు టికెట్ ఇద్దాం ఎన్నికలలో, సరేనా?
Thank you sir. అప్పట్లో నేను టూ టూ ఇయర్స్ తర్వాత సంఘంలో ఒక ఫైవ్ థౌజండ్ వరకు అట్లా లోన్ తీసుకొని కుట్టు మిషన్ తెచ్చుకున్నాను సార్. తెచ్చుకొని నా చేతిలో ఖర్చు రావడం కోసమే నేను అట్లా చిన్న కుట్టు మిషన్ లాగా ఆలోచించిన. మా ఆయన స్టీల్ సిమెంట్ బిజినెస్ చాలా భారీ ఎత్తున చేసుకుండి బాగానే నడిపిస్తున్నాడు. దాంట్లో ఒక లాస్ వచ్చి బాగానే అప్పు అయిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత నాకు తెలిసినప్పటికీ వడ్డీలు చక్రవడ్డీలతో ఇరవై లక్షల వరకు వడ్డీలతో బాగా ఇబ్బంది పడి మా పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పటికే నా హెల్త్ కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను కుట్టు మిషన్ కూడా కుట్టలేని పరిస్థితిలో మా సెల్ఫ్ మేడం వాళ్ళు నన్ను గుర్తించి నేను ఇంట్లో స్నాక్స్ చేసి ఇట్లా ఆర్డర్స్ పైన పంపించడం జరిగింది. మా మేడం వాళ్ళు నన్ను సెల్ఫ్ నుంచి బాగా
ఇప్పుడు ఇప్పుడు నెలకి ఎంత సంపాదిస్తున్నావు అమ్మా?
నెలకు రెండు లక్షల యాభై వేలు సంపాదిస్తా సార్.
అమ్మో, నే- రేపు వచ్చే ఎలక్షన్కు నేను అప్పు అడగాల్సిందే.
సరస్ మేళాలో ఫుడ్ ముగ్గురు సార్ చదివిస్తున్నా సార్.
పిల్ల పిల్ల పి- పిల్లలు ఎంతమంది అమ్మా? చదివిస్తున్నావా?
పెద్ద బాబు degree first year Uppal little flower కాలేజీలో జాయిన్ చేసిన.
అవును, అవునా? ఆ.
ఇద్దరు పిల్లలు, పా చిన్న బాబు కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఇప్పుడు పాప బీటెక్ ఫస్ట్ ఇయర్.
ఓ మంచిగా చదివించుకుంటున్నావమ్మా. పిల్లల్ని బాగా చదివించుకో.
చదివించు
పైసలు ఎంత మిగిలిచ్చినా పిల్లలు బాగా చదివించుకోకపోతే ప్రయోజనం లేదు.
చదివించుకొని హ్యాపీగానే ఉన్నాం సార్.
మంచిగా చదివించు, సరేనా?
Thank you.
నేను ఇప్పుడు
Thanks అమ్మా,
ఓకే తల్లి, ఓకే
సరస్ మేళాలోకి వెళ్ళి నేను ఒక ఎప్పుడు వెళ్ళినా పన్నెండు రోజులలో నేను ఐదు లక్షల ఆరు లక్షల వరకు టార్గెట్ చేసుకొని ఖర్చులన్నీ బోను రెండు లక్షలన్నర నుంచి మూడు లక్షల వరకు నేను పన్నెండు రోజులలో సంపాదించుకొని వస్తున్నా సార్. చాలా హ్యాపీగా ఉన్నా. ఇప్పటికి పదకొండు మే సరస్ మేళాలలో నేను పార్టిసిపేట్ చేసుకున్నా.
Thanks అమ్మా. ఆమె ఢిల్లీ ఢిల్లీ ప్రగతి
కేరళ.
ఓకే తల్లి.
మైదాన్ వెళ్ళింది, ఢిల్లీ నుంచి కేరళ అన్నింటిలో పాల్గొన్నది. Thanks అమ్మా. ఇంకా చాలా పెద్ద విజయగాథ. ఇప్పుడు ఒక తల్లి ఉంది, బిడ్డల్ని కన్నదు, బిడ్డలు బిడ్డలు ఉన్నారన్న ఏ ఏ అనిత, ఒక్క నిమిషం చెప్పు తల్లి.